డియర్ ఫ్రెండ్స్, మనం పిల్లలకి పేదరాసి పెద్దమ్మ కథలు అని చెబుతూ ఉంటాం కదా. అసలు ఈ పేదరాసి పెద్దమ్మ ఎవరు అని చెప్పి ఒకసారి దాన్ని పరిశీలిద్దాం. పేదరాసి పెద్దమ్మ కాదు, పేదరాసి పెద్దమ్మే. అక్కడ మెలికసి కాకుండా కుంటిసి రాయాలి. అది పేదరాసి పెద్దమ్మ అనేది ప్రయోగం. ఎప్పుడు ఎవరు ప్రారంభించారో తెలియదు కానీ 1931 నాటికే ఈ ప్రయోగం వాడుకలో ఉంది. పేదరాసి పెద్దమ్మ అనేది ఒక పాత్ర కాదు. ఆ పేదరాసి పెద్దమ్మలకు వేరే వేరే పేర్లు కూడా ఉండవచ్చు. సాధారణంగా పేదరాసి పెద్దమ్మగా వ్యవహరిస్తూ ఉంటారు, వేరే పేర్లు ఉన్నా సరే. ఆ స్త్రీ యొక్క సాధారణ లక్షణాలను చందమామ పత్రికలో ఒకసారి వివరించారు. అది తర్వాత తెలుసుకుందాం. ఈ ఎలా ఉంటుందంటే, ఈ కథ మధ్యలో కథ జరుగుతూ ఉండగా వాడు చాకచక్యంగా నగరం పొలిమేర చేరుకుని ఒక పూరింటి తలుపు తట్టాడు. అది యశోదమ్మ అనే పేదరాసి పెద్దమ్మ ఇల్లు. ఆమె బాటసారులకు భోజనాలు పెడుతూ వాళ్ళిచ్చిన డబ్బుతో కాలం వెలబుచ్చుతోంది. యశోదమ్మ వచ్చి తలుపు తీసింది. పూర్వం చాలా చిన్నపిల్లల కథలు అనగా అనగా ఒక రాజు అంటూ ప్రారంభమయ్యి చివర కథ కంచికి మనం ఇంటికి అంటూ పూర్తయ్యేవి. అలాంటి కథలలో మధ్యలో అవసరాన్ని బట్టి ఏదైనా పాత్ర ప్రయాణంలో ఎక్కడైనా ఓ రాత్రికి భోజనం చేసి అలసట తీర్చుకొని విశ్రమించటానికి వెళ్ళడానికి, అప్పుడు హోటళ్ళ సదుపాయం లేని ఆ కాలంలో ఇలాంటి పూటకోళ్ళ సదుపాయం ఏర్పాటు చేసినటువంటి పాత్రలే పేదరాసి పెద్దమ్మలు. ఈ పేదరాసి పెద్దమ్మ గురించి వివరంగా ఇంకొక వీడియోలో తెలియజేస్తాను. చందమామలో వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈ లోపల మీరు కొంచెం ఆలోచించండి. చందమామ పుస్తకాలు దొరికితే కనుక పాత పుస్తకాలు ఒకసారి తిరిగేసి ఎక్కడన్నా పేదరాసి పెద్దమ్మ ఏం చేస్తుంది, ఆవిడ చేసేటువంటి పనులేంటి ఒకసారి మీరు పరిశీలించండి, లేకపోతే గుర్తుకు తెచ్చుకోండి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.